హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. అందరూ బాగున్నారా అండి? మేమందరము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నానండి. ఇలాగైతే ఈ వీడియో 3 రోజులు పండుగ నేను ఎలా చేసుకున్నానో చిన్న చిన్న షార్ట్స్ అయితే మీతో పంచుకుంటూ ఉంటానండి. కానీ ఈరోజు భోగి రోజండి. ఆ భోగి రోజు నేను ఎలా కొద్ది కొద్దిగా వీడియో అక్కడక్కడ కొంచెంగా తీసానండి. షార్ట్ వీడియోలు చూపెడతాను. కానీ ఫుల్ వీడియోలు కూడా కొన్ని పెట్టాలి కదండీ! అలాగే అక్కడక్కడ మీకేదైనా బోర్ కొడితే మాత్రం స్కిప్ చేసి చూడండి, పర్వాలేదు. ఎందుకనంటే వీడియో కూడా పోవాలండి, ముందుకెళ్ళాలి. బావుంటే గనక ఒక్క లైక్ ఇవ్వటం మర్చిపోవద్దండి. ఇలా ముగ్గంతా వేస్తాం కదండీ! చాలా ఎంత ఏయంగానే కొద్దిగా కనపడుతదండి. నా గడప దగ్గర ఎంత ప్లేస్ ఉందండి? కొద్దిగా ప్లేస్. ఆ కొద్ది ప్లేస్‌లోనే ఇంత ముగ్గండి. అంతా ప్రతిరోజు. ఇంకా పెద్దయి ఏయాలనిపిస్తది కానీ అండి, ఇంక అంతకంటే ఎక్కువ వేయటం నా వల్ల కూడా కాదండి. నాకొచ్చిన దాంట్లో ఏదో ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలోనే లేచి ఇలా ముగ్గులన్నీ వేసుకుంటానండి. నేను 3 గంటలకు లేచి చక్కగా ఈ ముగ్గులన్నీ వేసుకున్నానండి. ఎందుకనంటే పొంగల్ తర్వాత మేము రథం ఏస్తామండి. ఆ తర్వాత రోజు పండగ రోజు మాత్రం పొంగలి తర్వాత అంటే భోగి తర్వాత రథం ఏసుకొని, ఆ రథం ఇంట్లోకి వచ్చేలా చూసుకుంటామండి. ఇలా నేను మాత్రం ఇలాగే వేసుకుంటానండి. కింద మాత్రం మా ఆంటీ వాళ్ళు ఈ ముగ్గులన్నీ వేశారండి. వాళ్ళ కోడలేసింది, చాలా ఏస్తదండి ముగ్గులు మాత్రం. దోమలన్నీ కుడుతున్నాయని నైటే వేసుకున్నారండి వాళ్ళు. ఎందుకంటే పెద్దయి కదండీ! అవన్నీ పొద్దున వెయ్యాలి. మళ్ళా పండుగ రోజంటే కుదరదు కదండీ! అందుకనే ఈవినింగ్ మళ్ళీ మాకు పొద్దున పనుంటుంది కదండీ! అందుకే అక్క మీరు కిందికి రండి ముగ్గేసుకుందాం అని చెప్పి అమ్మ పిలిచిందండి. మా ఓనరమ్మ కిందికి పిలిచి ఇంకా మేము ఎవరైతే ఉంటామో కిరాయికి ఒక ఇద్దరు ముగ్గురం కిందికెళ్ళి వేసి ముగ్గేసి చక్కగా ఆనందంగా వేసుకున్నామండి. నైట్ మాత్రం టైం ఉంటుంది కదండీ చాలా. ఇంకా 10 తర్వాత 10, 11 తర్వాత వేసుకుంటే 12 అయిందండి ఈ ముగ్గులకన్నిటికి. చక్కగా వేసుకుంటే ఇంకా పొద్దున నాది బ్రహ్మముహూర్తంలో లేచానండి. 12కి పడుకున్నాను. ఇంకా నేను లేచింది 3 గంటలకేనండి. అలా అయితే చూసుకున్నాను. ఆ రథం కూడా కింద నైటే వేసేసానండి. నేనే వేసాను ఆ రథం చిన్నది మాత్రం. ఇది మాత్రం మేమందరం కలిసి ఏసామండి. ముగ్గు నేను వేశాను. ఇంకా రంగులు మా పక్కింటి వదినమ్మ నింపిందండి. ఇలా చక్కగా కింద కూడా వేసుకుంటే ఎంత బావుందండి. నాకైతే కింద ఇల్లుంటే నిజంగా ఎంత బావుండేదో అనిపిస్తదండి. ఎందుకంటే కొంచెం వెడల్పు ప్లేస్ ఉంటుంది కదా! ఎలాగైనా వేసుకోవచ్చు ముగ్గులు కొంచెం. కానీ నాది కొంచెం చిన్న గడప దగ్గర కొంచెమే ప్లేస్ ఉంటదండి. మళ్ళీ వెనకాల నుంచి వచ్చి నడుస్తారు కదా! అని చెప్పి కొద్దిగానే వేస్తానండి. అదైనా క్యూట్‌గా ఉందండి. నా ముగ్గు నాకే దిష్టి తగిలేలా ఉంది. ఎందుకంటే నాకు రావు కదండీ మరి. అందుకనే నాది చూసి నేనే నవ్వుకోవాలి. మీకేదన్నా నచ్చుంటే మాత్రం ఒక లైక్ ఇవ్వటం మర్చిపోకండి. గడపమ్మ తల్లిని మాత్రం ఇలా చక్కగా దండం పెట్టుకొని, పూజ చేసేసి గొబ్బెమ్మను పెట్టుకున్నానండి. తర్వాత చూడండి.
ఇలా పండగ రోజు మాత్రం చక్కగా పూజనైతే చేసుకున్నానండి. నైవేద్యాలు ఎక్కువ వండటం వల్ల కాలేదండి. పొద్దున్నే ఇంకా పనులవ్వలేదు. అందుకనే మాత్రం ఇంకా నైవేద్యంలో పాలు, బెల్లం పెట్టి, పళ్ళు పెట్టేసండి స్వామివారికి. ఇలా అయితే మాత్రం ఈవినింగ్ నేను అరిసెలు చేసుకున్నానండి. కొద్దిగా మా వారికి కొంచెం బాగోలేదండి. ఆయనకి ముందు నుంచే కొంచెం బాగుండదు. దాంట్లో కొద్దిగా జ్వరం వచ్చిందండి. దానివల్ల నేను ఈ పిండి వంటలన్నీ పండగ రోజు చేయాల్సొచ్చిందండి. ఎప్పుడూ కూడా ఇలాంటి పండుగ చేసుకోలేదండి మేము. పండుగ రోజు కడాయి ఎప్పుడు పెట్టనండి. ఏదన్నా పూరీలు, గారెలు చేసుకోవడానికి పెడతాను తప్పితే అస్సలు కూడా పెట్టేదాన్ని కాదండి. ఇలా నేను పండగ చాలా చిన్నగా చేసుకున్నానండి. మా వారికి బాగా లేకపోవడం మూలానే ఇలా చేసుకున్నానండి. ఎందుకనంటే కొద్దిగా జ్వరమేనండి. ఆయన కూడా కొద్దిగే ఉందమ్మా నాకేమీ లేదంటున్నాడు కానీ, ఎలాగైనా ఇంట్లో మగ మనిషికి బాగాలేకుండా ఉంటే ఎవరికి సంతోషంగా ఏదన్నా వండుకోబుద్దవుతదండి. నాకైతే అలా ఉండదండి. నాకెన్ని నొప్పులున్నా భరిస్తాను. కానీ ఇంకా వాళ్ళకంటే కొంచెం ఇబ్బంది పడతాం కదండీ మన ఆడవాళ్ళకి. ఇంట్లో ఉన్న పిల్లలు, భర్త మంచిగా ఉండాలండి. అప్పుడు మనం ఏ పండుగ చేసినా ఎంత ఓపిక లేకపోయినా మనం చేసుకోగలం గానీ, వాళ్ళు కొద్దిగా డల్ అయ్యారనుకోండి, ఇంకా మన పని సాగదండి. ఎంత చేసినా కూడా ఇంక అక్కడే ఉంటదండి అంతా. అందుకనే నేను అరిసెలు చేసినా నాకు పెద్దగా మనసేం లేదండి అరిసెల మీద. ఒక 50 గల్లేమో చేశాను. ఒక కిలో పిండితో ఏమో చేశానండి. ఇంకా కొద్దిగా పిండి ఉంచుకొని తెల్లారి మాత్రం కనుమ రోజు సకినాలు పోసుకున్నానండి. ఒక 20 గల్ల అంతే. ఇలా చిన్నగా నేను చిన్న ఏ చాలమ్మా పెద్ద చెద్దరేసి నువ్వు ఎన్ని పోస్తున్నావు అని చెప్పి మా వారు నవ్వుతున్నారండి ఇక్కడ. ఒక కాటన్ నైటీ వేసుకో ఉతికింది చాలు. ఆ నైటీ మీద ఒక 4, 5 ఏసుకో అమ్మా చాలు పండగెళ్ళిపోయింది కదా! అంటే కనుమ రోజండి. ఇంక ఈ రోజు కూడా చేయకుండా ఉంటే మాత్రం ఇంకా సకినాలు చేయకుండా నాకు మనసున పడతలేదండి. ఎందుకంటే 2 కిలోలు, 3 కిలోలు, 4 కిలోలతో చేసుకున్నాం. అమ్మ వాళ్ళ ఇంటికాడ తిన్నాము. కానీ ఎందుకో పిల్లలు పెద్ద పెరిగినాక ఇంకా తల్లిగారింటికి వెళ్ళటం కుదరదు కదండీ మనకి. మన ఇంట్లో మనం చేసుకుంటాం. కానీ అలాగే చేసుకునేదాన్ని కానీ ఈసారైతే మాత్రం ఇలాంటి పండుగ మళ్ళీ తిరిగి రావద్దని కోరుకుంటున్నానండి. అందరం సంతోషంగానే ఉన్నామండి. సంతోషంగా ఉన్నది వేరు, ఇలా చేసుకున్నది వేరండి. ప్రతిసారి మేము చేసుకునే పద్ధతిలో అయితే పండుగ చేసుకోలేదండి ఈసారి. నాకు చాలా బాధనిపించిందండి. నిజంగా చెప్తున్నాను. ఎందుకనంటే బాధనిపించింది అని చెప్పి నేనిప్పుడు అంటున్నానండి. నిజంగా ఎవరికైనా అనుభవించే వాళ్ళకే తెలుస్తదండి నా బాధైతే మాత్రం. ఇలా సకినాలనైతే చక్కగా కాల్చుకున్నానండి. ఇలా గుండ్రంగా మంచిగా పోసుకొని, అవి మంచిగా ఆరిన తర్వాత మనము కాల్చుకోవడం మంచిగా కాల్చుకోవాలండి. ఎప్పుడు కూడా సకినాలు నెమ్మదిగా కాలాలండి. లోపటికి కూడా మంచిగా పోయి గుల్ల గుల్లగా వస్తాయండి. మంచిగా ఉంటాయండి ఇవి. ఇలా తెంపంగానే మంచిగా మనం ఎప్పుడైనా 4 చేసుకున్నా గూడా ఐటెమ్ బావుండాలండి. కానీ నాకీసారి ఆ సకినాలలో గాని, అరిసెల్లో గాని, కారపూసలో గాని ఎలాంటి మనసు లేదండి ఈసారి చేస్తున్నాను కానీ. అలా చేశానండి. ఎప్పుడూ సంబరంగా చేసుకోవాలండి.
నేను ఒక్కదాన్నే చేసుకుంటాను అంటే చాలా రోజులుగా పిల్లలు కూడా సరిగ్గా తినడం లేదండి ఇవి. చేసినా కూడా అక్కడే ఉంటున్నాయి. కొన్ని చేసిన రోజు నోట్లో పెట్టుకోవడం, లేదా నాకు తెలిసిన వాళ్ళకో, పక్కింటి వాళ్ళకో ఏదో ఒక 2, 2 ఇస్తాము. ఇంకంతే, ఆ తర్వాత ఎవ్వరు తినరండి. అందరి ఇళ్ళలో చేసుకుంటారు కదా! అందుకనే ఇంకా అదంతా నేను ఎక్కువ చేయడానికి వద్దు, వద్దు అంటున్నాడండి. మా బాబు అయితే మాత్రం అస్సలు వద్దమ్మా, చేయకంటే చేయకంటున్నాడండి. అరే కొంచెం కారపూసన చేద్దాంరా, చాయ్‌లన్నా ఏసుకోవచ్చు మీరంటే, వద్దు మమ్మీ నువ్వేం చేయకసలు అని చెప్పి అంటున్నాడు. మా పాప కూడా వద్దంటుందండి. అప్పాలే వద్దు మమ్మీ అస్సలు, ఆయిల్ ఐటెమ్ వద్దు అని అంటుందండి. ఇంకా అలాగే వాళ్ళకలాగే ఉంటది కానీ, మనకు చేయకుండా ఉంటే అయితే బావుండదు కదండీ! నాకైతే మనసున పడదండి. కొంచెం కడాయి పెట్టి ఈ కాస్తైనా చేసిన తర్వాత బాగా అనిపించిందండి. పండగ ఎటు పోలేదు. సరే ఏదో ఒకసారి ఇలా జరుగుతూ ఉంటుందని నేనే సర్ది చెప్పుకున్నా అండి నా మనసుకు మాత్రం. ఈసారి పండుగని మాత్రం లోపల ఏడుస్తూ పైకి నవ్వానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank.